హాయ్ అండి, నమస్తే, వణకం, welcome to my channel. మరొకసారి ఈ సెకండ్ ఎపిసోడ్తో మీ ముందుకి క్రిస్మస్ సెలబ్రేషన్తో వస్తున్నాము. వాచ్ చేస్తున్న మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు. ఇక్కడ నా ముగ్గురు కుమార్తెలు doctor Soumya, doctor Navya, doctor Bhavya ఉన్నారు. మరి క్రిస్మస్ ట్రీ డెకరేషన్ హడావిడిలో ఉన్నారు.
Santa Claus దొరుకుతుంటే.
ఈ ట్రీని ఎలాగా డెకరేట్ చేసుకోవాలో, ఎలాగా ప్రారంభించాలో, ఎలా ముగించాలో తెలియచేస్తారండి. వీళ్ళని కొంచెం అడుగుదాము.
హాయ్.
హాయ్ నవ్య గారు,
హలో.
భవ్య గారు కూర్చున్నారు. ఇక్కడ కూర్చుని పనులు బాగా చేస్తూ ఉంటారు అనుకుంటా. ముందుగా ఇప్పుడు మీరు ఇదేదో రో రొటేట్ చేస్తున్నారు కదా మామూలుగా రోల్ అనేది, అంటే ఫస్ట్ ఇది ఎందుకు పెడుతున్నారండి, దానికి రీజన్ ఏంటి? ముందే ఇవన్నీ పెట్టుకోవచ్చు కదా, ఇక్కడ ఏవో బాల్స్ అన్నీ ఉన్నాయి, గిఫ్ట్స్ ఉన్నాయి, పెట్టొచ్చు కదా, ముందు ఇది చేసుకోవడానికి కారణం ఏంటో చెప్తారా?
సో సో నేను ఒక చిన్న టిప్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఏంటంటే మనకి బాల్స్ ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ మనం అంతా ప్లేస్ చేసేస్తాం అనమాట ట్రీకి.
చెప్పండి.
దాని తర్వాత ఇలాంటి గ్లిటరీ థింగ్స్ ఉంటాయన్నమాట, ఇవి రోల్ చేస్తాం. అది రోల్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఆల్రెడీ హ్యాంగ్ చేసిన బాల్స్ అవన్నీ వీటిని కవర్ చేసేస్తుంది అనమాట. సో అందుకని ఫస్ట్ మనం ఇది రోల్ చేసేసుకుంటే దానిపైన బాల్స్ కానీ స్టార్స్ కానీ డ్రమ్స్, గిఫ్ట్ బాక్సెస్ ఇవన్నీ పెట్టుకుంటే మనకి ఇంకా ఎలివేటెడ్గా బయటకు కనిపిస్తుంది. లేదంటే మనకి ఈ గ్లిటర్ పేపర్స్ అనేవి కవర్ చేసేస్తాయి అనమాట. సో అంత ఎలివేటెడ్గా కనిపించవు. ఈ చిన్న టిప్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Thank you.
Okay, సరే, మీరు స్టార్ట్ చేసి అది ఎలాగా
కంప్లీట్ ట్రీ అయ్యాక మీకు మళ్ళీ చూపిస్తాం.
ఓకే అండి.
వాటర్.